నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
బీఆర్ఎస్ పార్టీ చర్ల మండల కన్వీనర్ దొడ్డి తాతారావు మనవరాలు పుట్టినరోజు సందర్భంగా గ్రామ పంచాయతీ కార్మికులకు దుస్తుల పంపిణీ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం బీఆర్ఎస్ పార్టీ కన్వీనర్ దొడ్డి తాతారావు కుమారుడు దొడ్డి హరిసాయి సింధు దంపతుల కుమార్తె అన్విత పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం చర్ల గ్రామ పంచాయతీ కార్మికులకు, మహిళలకు మరియు మగవారికి ప్యాంట్, షర్టు, చీరలు భద్రాచలం నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు రావులపల్లి రాంప్రసాద్, మాని రామకృష్ణ గారుల చేతుల మీదుగా పార్టీ కార్యాలయంలో దుస్తులు పంపిణీ చేయడం జరిగింది. దుస్తుల పంపిణీ అనంతరం దొడ్డి తాతారావు గారి మనవరాలు అన్వితకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, పంచాయతీ కార్మికులు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల co convener Ainavolu Pavan, B C cell అధ్యక్షులు గోరంట్ల వెంకటేశ్వరరావు, పార్టీ సీనియర్ నాయకులు సయ్యద్ అజీజ్, సీతాపతి శ్రీనివాస్ రాజు, తోటమల్ల రవి, తడికల సృజన సాయి తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news reporter Tussa Chanti.
మా అబ్బాయి పేరు హరిసాయి. మా అబ్బాయి కుమార్తె అన్విత పుట్టినరోజు సందర్భంగా గత మూడు సంవత్సరాల నుంచి కూడా వీళ్ళకి బట్టలు ఇస్తూనే ఉన్నా. ఈ సంవత్సరం కూడా బాగా చర్లలో పరిశుభ్రతలో చర్లను పరిశుభ్రంగా ఉంచుతూ తెల్లారేసరికి పాపం ఏం తినకుండా కూడా వచ్చి ఎంతో కష్టపడి పనిచేస్తున్న, జీతాలు లేకపోయినా వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళ సేవలు మనం చర్లలో ఎప్పుడు మర్చిపోకూడదని ఉద్దేశంతో వాళ్ళు లేని వాళ్ళు కాబట్టి వాళ్ళకి మా మనవరాలకి పుట్టిన సందర్భంగా ఆడవాళ్ళకి చీరలు, మగవారికి ప్యాంటు షర్టు, పదహారు మంది పనిచేస్తున్నారు. పదహారు మందికి కూడా ఈరోజు వాళ్ళకి బట్టలు పంపిణీ మా యొక్క జిల్లా నాయకులు, డివిజన్ నాయకులు రాంప్రసాద్ గారు, మానవ రామకృష్ణ గారి చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
చర్ల మండల పార్టీ దొడ్డి తాతారావు గారి మనవరాలు పుట్టినరోజు శుభ సందర్భంగా ఆ పాపకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పాప నిండు నూరేళ్ళు జీవించాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తూ, అదేవిధంగా గ్రామ పంచాయతీ పారిశుద్ధ కార్మికులకి ప్రతి సంవత్సరం పాప పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నందుకు వారిని కూడా అభినందిస్తూ, వారెంతో కార్మికులకి మంచి చేయాలని, పాప పుట్టినరోజు అందరూ ఆశీస్సులు ఉండాలని చెప్పేసి ఈరోజు తాతారావు గారు ఈ వస్త్ర వస్త్రాలు పంపిణీ చేయటం వారికి మంచి శుభపరిమాణం.
ఓకే. బిజీ చెప్పు స్వామి. ఆ, ఆ. సరే, ఆ, చేస్తా. మేనేజర్ నాకు అది మెసేజ్ పెట్టాను. ఆ, మూడు మూడు గంటలకు ఉండడు ఆయన, వెళ్ళిపోతాడు, వచ్చి వెళ్ళిపోతున్నాడు.
ఎందుకంటే పాపని మనవరాలని దినదినంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి ఇలాంటి కార్మికులకి సేవ చేయాలని దృక్పథం కలిగినందుకు అభినందిస్తూ, అదేవిధంగా మీరందరూ కూడా పాపకి అందరు ఆశీస్సులు అభినందనలు కావాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
చెప్దాను, ఎట్టబడి చేస్తాడు. సరే సరే సరే.